ఓకే, వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దీని గురించి చెప్పాలంటే కొంచెం లెంత్ ఎక్కువ అవుతుంది. అయినా నేను చెప్పే నాకు పెద్దగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అర్థం కావట్లేదు. ఇది ఏమైనా మన నోటి నుంచి సౌండ్స్ వస్తే, ఏమైనా ఉమ్ము గిమ్ము అయినా సౌండ్స్ వస్తే ఇది ఇక్కడే ఆపేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ బేస్ బాగా వస్తుంది అనమాట. ఓకే, హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ VOICE OF RAJU. చాలా రోజుల నుంచి మన ఛానల్లో లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ రావట్లేదు. ఎందుకంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా కొంచెం లాంగ్ లెంత్ గ్యాప్ వచ్చింది. అందరికీ సారీ. ఇకపైన మన ఛానల్ నుంచి లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ ఖచ్చితంగా వస్తాయి. ఇకపై నుంచి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను, ఓకేనా? అసలు నేను ఎందుకు వీడియోస్ చేయట్లేదంటే, నాకు ఈ మధ్యన నేను కూడా అంటే ఎనీ టైం నేను యూట్యూబ్ ద్వారా చేయలేను కదా. నాకు కూడా మనీ కావాలి, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందుకని పొలం పనులు అంటే రైతు పనులు ఉంటాయి కదా, అవి స్టార్ట్ అయ్యాయి. అందుకని వాటికి వెళ్తూ వచ్చాను. డైలీ అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేస్తే 1000 రూపాయలు ఇస్తారు, మధ్యాహ్నం వరకు చేస్తే 500 ఇస్తారు. ఎంతైనా మధ్యాహ్నం 500 చేసినప్పుడు మధ్యాహ్నం చేస్తే 1000 రూపాయలు ఇస్తారు కదా అని ఈవినింగ్ వరకు చేస్తూ వచ్చేవాడిని. కొన్ని నైట్ ఇంటికి వచ్చిన తర్వాత చేద్దామా అంటే కొన్ని సౌండ్స్ వస్తాయి, ఇంట్లో ఫ్యామిలీ ఉంటుంది, చేయడానికి ఇమోషన్ రాదు, డైలాగ్స్ మంచిగా రావు, అలాగని వాయిస్ క్లియర్గా ఉండదు. అన్న ఇప్పుడు ఏముంది, మండే నుంచి సాటర్డే వరకు చేస్తావు పొలం పనులు, సండే ఖాళీగానే ఉంటావు కదా అంటారు. సండే కూడా ఫ్యామిలీ ఇంటికాడే ఉంటుంది. ఒకవేళ చేద్దాము లేనప్పుడైనా ఒక 10 వీడియోస్ 20 వీడియోస్ చేసేసి డైలీ ఒక 1-2 వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు. కానీ వాయిస్ క్లియర్గా ఉండట్లేదు. అంటే నేను చెప్పే డైలాగ్స్ మీకు నచ్చుతున్నాయో లేదో తెలియదు, కానీ నా వాయిస్ క్లియర్గా లేకపోయినా కూడా నాయిస్ వస్తుంది. అంటే 360 డిగ్రీస్లో నాయిస్ ఎక్కువ వస్తుంది. అందుకని వీడియోస్ చేయట్లేదు. సరే, మన ఛానల్లో ఉన్న ఫాలోవర్స్కి ఒక మంచి సౌండ్ ఇవ్వాలి, మంచి బేస్ ఇవ్వాలి, మంచి వాయిస్ క్లియర్గా ఉండాలి, మంచి ఇమోషన్ ఇవ్వాలి, మంచి యాక్టింగ్ ఇవ్వాలి. అందువలన నేను ఆగాను తప్ప చేయకూడదని కాదు. అందుకనే మీరు మన ఛానల్ నుంచి ఏదో ఒక వీడియో వస్తుంటే నేను యాక్టివ్గా ఉన్నాను, మన ఛానల్ యాక్టివ్గా ఉంది, ఎప్పుడైనా రావచ్చు. అందుకని ఈ మధ్యన చిన్న చిన్న పిల్లల వీడియోస్ పెడుతూ వచ్చాను. ఎందుకంటే మీకు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది నేను వచ్చేలోగా, అందుకని అలా చేశాను. సరే, ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ బాగుండాలి. మన జీవితం ఎలా ఉంటుందో తెలీదు. 2025లో అక్కడ ఆ సంవత్సరంలో ఎన్ని కష్టాలు పడ్డామో మనందరికీ తెలుసు, మీరు ఎలాగో మీ అందరికీ తెలుసు. అందుకని 2025లో మనం ఎన్ని కష్టాలు పడ్డామో 2026లో ఆ కష్టాలన్నీ దూరం అవ్వాలి. మీరు మీ ఫ్యామిలీతో అందరూ సంతోషంగా ఉండాలి. ఇకపైనైనా జీవితం సాగిపోవాలి హ్యాపీగా. సరే, పాయింట్కి వస్తా. నేను లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ చేయడానికి మీ అందరి కోసం ఒక మైక్ బుక్ చేశాను. మొన్న ఒక మైక్ బుక్ చేశాను, అది కూడా చేస్తాను ఒక వీడియో. ప్రజెంట్ అయితే మన ఛానల్ నుంచి ఇంకా యాక్టివ్గా వీడియోస్ రావాలంటే బెస్ట్ మైక్ కావాలి. అందుకని మీకోసం, మీ అందరి కోసం ఈ మైక్ బుక్ చేశాను. ఇది చూపిస్తాను ఇప్పుడు. దీనికోసమే ఇప్పుడు ఈ వీడియో చేయడం. అన్న ఇంకా వస్తాడు మన ఛానల్కి, ఇంకా రోజు డైలీ వస్తాయి వీడియోసు, లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ వస్తాయని మీకు కొంచెం అర్థమవుతుంది. అందుకని ఇప్పుడు ఈ మైక్ ద్వారా మీరు కొంచెం యాక్టివ్గా ఉంటారు. ఇంకా డైలాగ్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి, అన్న ద్వారా మంచి మంచి డైలాగ్స్ వస్తాయి. ఇవన్నీ మీరు కొంచెం యాక్టివ్గా ఉంటారు. అందుకని ఈ వీడియో, ఈ మైక్ అన్బాక్సింగ్ చేసి మీకు చూపిస్తా. ఓకేనా ఫ్రెండ్స్? లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ అద్దరు కొడదాం, ఓకేనా? సరే, స్టార్ట్ చేద్దాం వీడియో. చూసారా, దీని పేరు ఏంటబ్బా, డిజీ మోర్ అంట. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు, మీరే చదివేసేయండి. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఈ ప్రోడక్ట్ బుక్ చేశాను. బెస్ట్ మైక్ అంట. చాలా రివ్యూస్ చూశాను. చూసిన తర్వాతే నేను ఈ మైక్ బుక్ చేశాను. మైక్ అయితే ఇది చూడండి. సాంగ్స్కి, సినిమాలకి ఎక్కువగా డబ్బింగ్ చెప్పడానికి ఈ మైక్ చాలా వరకు వాడతారు. ఇప్పుడు మన లవ్ ఫెయిల్యూర్ డైలాగ్స్ కోసం ఈ ప్రోడక్ట్ బుక్ చేశాను.
చూసారా, ఇన్ని ఉన్నాయన్నమాట. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు, మీరే చదువుకోండి, ఓకేనా? చూసారా, బాక్స్ అయితే సూపర్ ఉంది. దీనిపైన డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, సూపర్ ఉంది కదా మీకోసం. దీన్ని ఇప్పుడు ఎలా ఓపెన్ చేయాలి? ఓపెన్ చేస్తున్నా, ఇలా అనుకుంటా. ఓకే, అరే రే, ఓకే, వావ్, సూపర్ ఉంది మైక్. చూసారా, ఇది ఫస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ చూసేద్దాము, తర్వాత వీటి గురించి నాకు తెలిసినంత వరకు అన్నీ చెప్తాను, ఓకేనా? దీన్ని పక్కన పెట్టేద్దాము. అంతే, బాక్స్ దీని కింద ఏం రాలేదు, ఇవే చూడండి. ఇది వారంటీ కార్డ్. వారంటీ కార్డ్ ఏమైనా ప్రాబ్లం అయినా ఈ కార్డ్కి టర్మ్స్ కండిషన్స్ ఇది పక్కన పెట్టేద్దాము. ఇది కూడా మనకి ఏమైనా తెలియకపోతే ఇందులో చదువుకొని ఏ ప్లగ్ ఎలాంటిది, ఎలా మైకు ఇవన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ ఇంక ఇది చూద్దాం. వావ్, సూపర్, ప్రీమియం అయితే అద్దరిపోయింది. చూడండి, అంతా ఇది ఒక డీజే, మన పెళ్ళిళ్ళకు పెడతారు కదా డీజేకి సౌండ్ పెంచవచ్చు, బేస్ పెంచవచ్చు, అవి ఇవి. ఇదైతే రికార్డింగ్ ప్లస్ అనమాట, తగ్గించుకోవడము పెంచడము రికార్డ్. ఇది మానిటర్ ప్లస్ అంట, మనకి పెద్దగా తెలీదు, ఇదే వాడడము. ఇది బ్యాక్గ్రౌండ్ ట్రాక్ అంట. ఇది బేస్ అంటే సౌండ్ బాగా వచ్చేదానికి బేస్ ఎక్కువ వాడతారు. ఇది ట్రిపుల్ అంటే ఎక్కువ మా ఈ 360 డిగ్రీ సౌండ్స్ ఉంటాయి కదా అది. ఇది సౌండ్ పెంచను తగ్గించను అనుకుంటా. ఇంక ఇవన్నీ అవే పాపపు కరుకు ఇవి ఉంటాయి కదా కొన్ని నవ్వులు, మనం రికార్డింగ్ చేసేటప్పుడు ఇవన్నీ నొక్కితే కొన్ని కొన్ని మంచి సౌండ్స్ వస్తాయన్నమాట. దీన్ని ఒక 3 సెకండ్స్ పెట్టుకుంటే ఇది ఆన్ అవుతుంది. చూసారా, ఆన్ అయింది. ఇప్పుడు ప్లే అవ్వదు, మన మొబైల్కి కనెక్ట్ చేసిన తర్వాత అవుద్ది. ఈ మధ్యన ఇవి ఉపయోగపడవు కొన్ని డివైస్కి. మనది ఇప్పుడు మొబైల్ అన్నీ సి టైప్లో వస్తున్నాయి కాబట్టి దాని ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ 3 సెకండ్స్ ఆఫ్ చేయొచ్చు, అంతే. నేను ఈ వీడియోలో ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే మనకి ఈ ప్రొడక్ట్స్ గురించి తెలీదు, ఏదన్నా వాడేయడమే. ఇదేంది, ఇది మైక్ పెట్టేదానికి. ఫస్ట్ మైక్ చూపిస్తా. వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, అయినా పర్లేదు, ఎందుకంటే మనం ఎప్పుడు ఇవన్నీ చేయలేదు. మంచి పౌచ్ సూపర్ ఉంది. ఓకే, దీని ప్రీమియం అయితే సూపర్ ఉంది, చూసారా? టాంటే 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 టా అని ఇలా పెట్టుకోవచ్చు. మంచి మైక్. ఇవి అయిపోయింది. ఇదో ఇప్పుడు ఫస్ట్ ఇదేంటి అన్నారు కదా, ఇలా ఇలా పెట్టాలన్నమాట. అడబ్బా, ఇది ఇలా తగిలించేసేయాలి. చూసారా మైక్ ఎలా ఉందో? ఇందులో కొన్ని సౌండ్స్, అదే ఇయర్ ఫోన్స్. ఇదో ఇప్పుడు చెప్పాను కదా, దీనికి ఇక్కడ ఇది మొబైల్ 2 దీన్ని కనెక్ట్ చేసి ఇయర్ ఫోన్స్ ఇయర్స్లో పెట్టుకుంటే కొన్ని సౌండ్స్ వస్తాయన్నమాట. ఓకేనా? ఇంక ఇవన్నీ ఏంటో పెద్దగా తెలియడం. ఇలా మనకేమైనా టేబుల్ ఉంటే దాన్ని కనెక్ట్ చేసి పెట్టేసుకోవడమే. ఇవన్నీ వైర్స్. ఇది మైక్, దీనికి ఇక్కడ పెట్టేస్తే సరిపోతుంది. ఇది స్టాండ్.
ఓకే, వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఎందుకంటే మనం దీని గురించి చెప్పాలంటే కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుంది. అయినా నేను చెప్పే నాకు పెద్దగా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అర్థం కావట్లేదు. ఇది ఏమైనా మన నోటి నుంచి సౌండ్స్ వస్తే, ఏమైనా ఉమ్ము గిమ్ము అయినా సౌండ్స్ వస్తే ఇది ఇక్కడే ఆపేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ బేస్ బాగా వస్తుంది అనమాట. Okay friends, okay bye friends. Please ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్. నేను సరిగ్గా చెప్పనట్టే ఉన్నాను, కానీ మీకోసం ఈ బాక్స్ నేను తెప్పించానని ఒక వీడియో అంతే. Okay, bye friends.